కనిపెడుతున్నారు. నేను ప్రభుని చాలా స్తుతిస్తున్నాను, నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకని మీరందరూ మీ యొక్క ఆశ ప్రార్థనలో దేవుని వాగ్దాన్ని బట్టి మీకున్న ఆసక్తి వల్ల నేను మీకున్న ఆసక్తిని చూసి నేను నేను ప్రభునామం స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరు కూడా ఇంకెవరైతే ఇంకా రావాలో అందరు కూడా మీరు అందరు కూడా రండి. త్వరగా వచ్చినట్టయితే మనం దేవుని యొక్క ఈరోజు వాగ్దానం, ఈరోజు నూతన సంవత్సరం కదా, మనం నూతన సంవత్సరం ఈరోజు ఎంత, ఈరోజు ఈరోజు పదమూడు రోజు కాబట్టి నూతలు మీకు వాగ్దానం కూడా ఎక్కువ చెప్పను, ఐదు నిమిషాలు పది నిమిషాల లోపే అయిపోద్ది. ఐదు నిమిషాల లోపే అందరు కూడా మీరు అందరు కూడా జాయిన్ అయినట్టయితే ఈ వాగ్దానంకి మనం ధ్యానంలోకి వెళ్ళిపోదాం. సో అందరూ కూడా సిద్ధపడండి. మీరు ఇంకా మీరు భక్తి జీవితం ఇంకా మీరు ఇంకా అభివృద్ధి చెందాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా అందరూ కూడా ఈ మార్నింగ్ పూట వాగ్దానంలో జాయిన్ అయినట్టయితే మీరు వాక్యంలో బలపడతారు. వాక్యంలో బలపడిన బిడ్డలందరికీ దేవుడు తన దీవెనతో నింపుతాడు. కాబట్టి ఆలస్యం చేసి వెళ్దామా? వెళ్ళాము. ధ్యానం చేసే ముందు ఒక చిన్న మనం ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. జయం కలుద్దాం, మీకే వందనాలు తండ్రి, అయ్యా గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఉదయకాలం బాబునైనా అయినా దేని వాగ్దానం వాగ్దానం బాబా, దేని వాగ్దానం ఆశపడుతున్నా తండ్రి బాబా. అయ్యా వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబా నాయన. ఈ వాగ్దానం ధర్మాన్ని బలపరచండి బాబు నాయన. అయ్యా ఏ మాట అయితే మీరు మాట్లాడతారో ఆ మాటతో బాబా నైనా మేము నాయన ఇంకా అయ్యా వా అయ్యా దేవునిలో బాబా ఇంకా నాయన అయ్యా నేను ఇంకా బలంగానే అభివృద్ధి చెంది బాబా. అయినా వాక్యంతో ఇంకా అభివృద్ధి చెంది బాబా. అయినా వాక్యం ద్వారా బాబా నాయన మా హృదయాన్ని బాబా నాయన అయ్యా నీకు సంపూర్ణంగా అర్పించి బాబా నాయన. మేము నేను సాక్షిపడి జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని యేసే నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు ఇది వాగ్దానం చెప్తాం. ఈరోజు వాగ్దానముగా ఆది కాండము అంత తెలుసు కదా. ఆది కాండం ఎక్కడ ఉంటుంది? ఆది కాండము ఆది కాండము ఫస్ట్ బుక్ కదా ఆది కాండము. ఆది నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఫార్టీ నైన్ ట్వంటీ టూ. అందరూ తీయండి, నేను చదువుతాను, మీరు గమనించండి. అందరి దగ్గర బైబిల్ కలిగి ఉండి చూడండి. ఆది కాండం నలభై తొమ్మిది ఇరవై రెండు వచనం. యోసేపు ఫలించాడు కొమ్మ, ఓట యొద్ద ఫలించాడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. దేవుడు ఈ మాటను దీవించును కాక. ఇది ఆత్మీయ మీనింగ్ చెప్తాను. బైబిల్లో ఒక చిన్న సెంటెన్సే ఉంటుంది కాబట్టి దానికి ఆత్మీయ మీనింగు మీకు తెలవగా నేను చెప్తాను. మామూలుగా ఇక్కడ యోసేపు కానీ అంటే ఇక్కడ యోసేపు తెలుసు కదా. యేసు ఎవరు కుమారుడు? యోసేపు యాకోబు కుమారుడు. యాకోబు ఎంతమంది కుమారులు? యాకోబుకి పది మంది కుమారులు. పన్నెండు మందిలో యోసేపుని ఎందుకంటే బహుగా ఇష్టం. ఎందుకంటే యాకోబుకి యోసేపు చాలా ఇష్టం. ఎందుకంటే ఎందుకంటే లాస్ట్లో వృద్ధాప్యంలో పుట్టాడు కావచ్చు, లేకపోతే అందరికన్నా ఆఖరివాడు కావచ్చు. ఆఖరివాడు కోరి బెంజమిన్ ఆఖరివాడు, ఆఖరికన్నా ముందుకన్నా యోసేపుకి. కాబట్టి అది రాహేలు పుట్టిన ఇద్దరు పిల్లలంటే యాకోబు గారికి బాగా ఇష్టం ఉంటుంది. కాబట్టి ఎవరైనా నువ్వు నీ కుమారులందరూ కూడా నీ తండ్రికి బాగా ఇష్టం అనుకో, మన ప్రేమ ఎక్కువ ఎవరి మీద ఉంటుంది? చిన్న పిల్లడి మీద ఉంటుంది. కాబట్టి అందరికన్నా కొంచెం చిన్నవాడు కాబట్టి యోసేపు సో జనరల్గా దేవుని చేత అదే అలాగే తన తండ్రి చేత కూడా యోసేపు ఎక్కువ దీవెనలు పొందుకున్నాడు. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ యాకోబు తన అవసరం దశకు వచ్చింది. యాకోబు తన జీవితం ఇంకా అయిపోతుంది, ఇంకా ఆయన మరణ దశకు వచ్చినాక ముందు తన అందరి బిడ్డలందరూ కూడా పిలుస్తున్నాడు. పన్నెండు ఎంతమంది పిల్లలు? ట్వెల్వ్ మెంబర్స్ కదా, అందరూ కూడా దీవిస్తున్నాడు అనమాట. అప్పుడు యోసేపును అందరికన్నా ఎక్కువగా దీవించాడు జోసెఫ్. ఎందుకంటే మనం దేవుని దీవెనలు మనం పొందుకున్నాం కాబట్టి మీ తల్లిదండ్రులుగా మీరు కూడా మీ పిల్లల్ని కూడా మీరు దీవించాలి. అదే మన బైబిల్ నిబంధన ఏంటంటే అనుకోవచ్చు, మనం పొందిన ఆశీర్వాదాలు మనం కూడా మన మిగతా కూడా మనం మనం దీవించాలా, ప్రార్థన చేయాలా. We should give the blessings. దేవుడు మనకి ఇచ్చిన బ్లెస్సింగ్స్ కూడా మనం కూడా మనం మన పిల్లల్ని కూడా మనం మంచిగా ప్రేమించాలా, దీవించాలి. సో ఇప్పుడు అన్నిటికన్నా యాకోబు యోసేపు అంటున్నాడు, నువ్వు ఫలించాడు కొమ్మ అంటాడు. ఫలించాడు కొమ్మ ఓటది మరి ఎలా ఉంటుంది? మంచి చెట్టును నాటే అనుకోండి, ఎక్కడ నాటే కాలువ పక్కన నాటి చెట్టు ఎలా ఉంటుందంటే అది మంచి పచ్చగా సారం కలిగి పచ్చగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు నీరు ఉంటుంది కాబట్టి, ఉబుకుతూ ఉంటుంది కాబట్టి నీరు కాలువ పక్కన బారి ఎప్పుడు నువ్వు జీవితం ఎప్పుడు కూడా మన పచ్చగా ఉంటుంది. ఇక్కడ యోసేపు యాకోబు మాట్లాడేది యోసేపు గురించి మాట్లాడు కావచ్చు, కానీ ఆత్మీయతకి మనం ఎలా ఉంటాం, ఆత్మీయత ఆత్మీయంగా మనం ఎలా అర్థం చేసుకోవాలంటే మనం కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి చేత మనం అందరూ కూడా నాటబడిన కొమ్మలు దేవుని స్తోత్రం దేని పెట్టారు. మనందరం కూడా నీవు నేను మనము నా అక్కమ్మ నా అన్నలు తమ్ముళ్ళు చెల్లెలు అక్కలు అవ్వలు తాతలు బంధువులు మీ శత్రువు మీ అందరూ కూడా మీరు మన ప్రభువైన యేసు యేసుక్రీస్తు వారి చేత మీరు అందరూ కూడా నాటబడిన కొమ్మలు. కానీ ఆ కొమ్మలు ఎప్పుడు ఏం చేస్తారంటే మనకి ఎందుకు ఎందుకు కొమ్మలు మనం ఫలిస్తామంటే యేసు చేత మన నాటబడిన కొమ్మలు కూడా ప్రభు అంటారు, మీరు ద్రాక్షవల్లి నేను కొమ్మలు మీరు కాబట్టి ఆ కొమ్మలు కాసే బాధ్యత ప్రభుదే. కాబట్టి మనం ప్రభువుకి విడిగా ఉండి యేసు విడిగా మనం ఏమైనా సాధిస్తామా, ఏం చేయలేమంటాడు. కాబట్టి నన్ను ఆధారపడండి, నా మీద ఆధారపడండి, నేను చెట్టు కాబట్టి మీరు కొమ్మలు మీరు కాబట్టి మీ కొమ్మలు మీకు మంచిగా ఫలించాలంటే నా మీద ఆధారపడి ప్రభు చెప్తారు. కాబట్టి మనం ఎవరి మీద ఆధారపడాలి? మన జీవితం ప్రభు మీద, యేసు మీద మనం ఆధారపడాలన్నమాట. ఆయన మనం చెట్టుగా మనం చేసుకోవాలి. కొమ్మలు మనం కాబట్టి మనకు ఆధారం ఎవరు, మనకు జీవం ఎవరు? ప్రభు. కాబట్టి మనం ప్రభు మీద మీరు ఆధారపడి జీవితం కలిగి ప్రభు చెప్పాడు. మనందరూ కూడా యేసే చేత నాటబడిన కొమ్మలం కాదు, ఆ కొమ్మల్ని పోషించే బాధ్యత అది ప్రభువే. ఎందుకు మనం మరి కొమ్మలు మరి ఈరోజు ఈ రోజుకు మనం ఉన్నామంటే సజీవులుగా కరోనా నుంచి అంత బయట, కరోనా వ్యాధి తెలుసు కదా, వైరస్, అటువంటి why why virus నుంచి చాలామంది చనిపోయారు. మనం ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే దేవుడు మనని మన కొమ్మల్ని ఆయన చంపేయలేదు, లేకపోతే అప్పుడే మనం చనిపోయి ఉండాలి కదా. కరోనాలో ఎంతమంది చనిపోయి ఉంటారు, పది మంది డాక్టర్సే చనిపోయారండి, కొన్ని లక్షల మంది చనిపోయారు. నువ్వు నువ్వు నేను సరి ఎందుకు ఉన్నావంటే దేవుడి చేత మనం నాటబడిన కొమ్మలం కాబట్టి, ప్రభు చేత నాటబడిన కొమ్మలం కాబట్టి ఆ ప్రభువు ఆయన కొమ్మల్ని ఎప్పుడు కూడా ఎండిపోకుండా కాస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు కూడా ఒక పని చేయాలి. దేవుడు ప్రభు ఎప్పుడు కూడా మన కొమ్మల్ని బాగా ఫలించే వరకు చేస్తాడు. నువ్వేం చేయాలి? దేని బట్టి నువ్వు నువ్వు నువ్వే నిద్రపోతూ ఉంటావు రోజు లేచి, లేకపోతే అల్లరి ఆటపాటు చేస్తూ ఉంటావా? మనం కూడా కొన్ని పనులు చేయాలి. నీ భక్తి జీవితం ఇంకా ప్రభువుకి ఇష్టంగా ఉండాలి.
ముందు నువ్వు ఆధ్యాత్మికంగా అంటే నీ మనసులో ఆధ్యాత్మిక ఇంకా నువ్వు వృద్ధి పొందాలి. ఎలాగంటే ఆత్మఫలాన్ని నువ్వు పొందుకోవాలి. నీ ఆత్మ స్పిరిట్, నీ హృదయంలో నువ్వు శుద్ధి ఉందే, హృదయంలో ఆత్మఫలాన్ని నువ్వు పొందుకోవాలి. ఆ తెలుసు ఆత్మఫలాలు ప్రేమ, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనము, దయలత్వము, ఆశ దగ్గర ఉండగా ఆయలత్వం, దయగ్రత్వం, సెల్ఫ్ కంట్రోల్ అంటే ఇవన్నీ కూడా. ఇవన్నీ నీకు ఉండాలి. దాన్ని బిడ్డలారా, నీకు ఈ నూతన సంవత్సరంలో మాట మీద కోపం వస్తుందా? నీ పిల్లల మీద కోపపడుతుందా? కోపపడుతున్నావా? తగ్గించు. నీ భార్య ఊరికి అనవసరంగా మాట్లాడుతున్నావా? తగ్గించు. కొంతమంది రకరకాల కోపాలు ఉంటుంది ఇంట్లో. ఇంటికి చుట్టాలు వస్తే చాలు, అత్తను చూడ అల్లుడికి ఏమైతే అత్తను చూడని అల్లుడికి కోపం వచ్చేస్తుంది. ఈరోజు ఎందుకు వచ్చాను, మా ఇంటికి ఎందుకు వచ్చారండి, నేను చాలా బిజీగా ఉన్నాను, మా సంతోషం గురించి మేము మేము అంతా ఉంటే వీళ్ళ మధ్యలో డిస్టర్బ్ అవుతా అనుకుంటున్నావా? నువ్వు అలా చేయదు. దేని పెట్టారా? నీ కోపం ఉందా? నీ కోపాన్ని నీ కోపాన్ని తగ్గించుకో నువ్వు. ఎందుకంటే నువ్వు ఆత్మల ముందు వర్ధిల్లాలి. ప్రభు అంటే మన చెట్టుని ఆయన బహుగా ఫలించే వానికి చేస్తాడు, ఏసే చేస్తాడు. కానీ నీలో ఏముండాలి? ముందు నువ్వు ఆత్మలో నువ్వు ఇంకా ఫలించాలి. ఆత్మ నీ హృదయంలో నువ్వు ప్రభు జీవితంలో నీ భక్తి జీవితం ఇంకా ఫలించాలి. నీలో ఏముండాలంటే ప్రేమ, శాంతి, సమాధానము, సంతోషము, మంచితనము, దీర్ఘశాంతి అన్నీ ఉండాలి. ఇవన్నీ ఎలా ఏంటి అయ్యగారు, ఇవన్నీ చాలా కష్టంగా అంటే ఏ కష్టం కాదు. నీ భక్తి జీవితంలో మంచిగా ఉన్నావా? నువ్వు రోజు నువ్వు బైబిల్ మంచిగా చదువుతున్నావా? వాక్యం వింటున్నావా? వాక్యం వింటున్నావా? దేవుని మాటల మీద లోబడుతున్నావా? నువ్వు అన్ని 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 కలిగి ఉన్నట్టయితే ఇవన్నీ దేవుడు దయచేస్తాడు. కాబట్టి నువ్వు అన్ని కూడా నువ్వు ముందేం చేయాలి? నువ్వు ఆత్మలను వర్ధిల్లాలి. ఆత్మ వర్ధిల్లని నువ్వు ఏం చేయాలంటే నీ కోపాన్ని తీసేసుకో. కొంతమంది సూట్ కేసు కోపం అంటే తెలుసు కదా. సూట్ కేసు కోపం అంటే ఏంటంటే తనకున్న కోపం ఒకరి మీద ఉంటుంది. కోపం అత్త మీద ఉన్న కోపం దుత్త మీద చూపెట్టారు. దుత్త అంటే ఏంటి? దుత్త అనగా కుండ. అత్త మీద కోపం ఏం చేసి దుత్త మీద చూపెడతా ఉంటారు. అత్త ఇంటికి వచ్చి రాగానే అత్త అత్త మా వచ్చారనుకో, వాళ్ళని చూసి ఏం చేస్తారు? భార్యను కొట్టలే కదా, భార్య మరి ప్రేమ కదా, భార్య పిల్లంటే ప్రేమ చేస్తారు. కుండ మీదకి వెళ్ళిపోతుంది. కుండ మీద కొందరు డబ్బులు బద్దలు కొట్టేస్తారు. కుండ బాధ అత్త మీద దుత్త మీద అంటే అలాంటి కోపం నీలో ఉన్నాయా? ఈ నూతన సంవత్సరం దేవుడు మీతో మాట్లాడుతున్నారు. నీలో ఉన్న కోపాన్ని తగ్గించుకో, నీలో దేవుని ప్రేమను నువ్వు పెంచుకో, నీ పిల్లల్ని నీవు ప్రేమించు, నీ భార్యను ప్రేమించు, నీలో ఉన్న కోపాన్ని తీసివే, నీలో అసూయను తీసివే, మంచిదాన్ని కలిగి ఉండు, దయ, జాలి, కరుణ కలిగి ఉండు. శివుగా నువ్వు ఆత్మను వర్ధిల్లు. నువ్వు దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా? నువ్వు ఆత్మను వర్ధిల్తావు. ఆత్మను వర్ధిల్లే బిడ్డలకు అందరూ కూడా నువ్వు కోపాన్ని తగ్గించుకొని ప్రేమను పెంచుకో. ప్రేమ, సంతోషం, సమాధానం కలిగి ఉండు. దేవునికి ఇచ్చిన దాన్ని నువ్వు సంతోషించు, దేవుడు స్తుతించి కనపరుస్తాడు. నీకు లేని కూడా నీకు దేవుడు దయచేస్తాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం, రెండు వేల ఇరవై సంవత్సరం ఏంటిది? ఇది బహుగా మీ అందరికీ, మనందరికీ కూడా బహుగా ఫలించే సంవత్సరం. కాబట్టి నువ్వేం చేయాలి? నువ్వు ఆత్మలు నువ్వు వర్ధిల్లు. ఆత్మను వర్ధిల్లినట్టయితే నీకు లోకంలో ఏది కావాలి అది. అందుకు నువ్వు ప్రభు తెలుసు. నువ్వు మంచి మనకి ఏమి ఇచ్చాడు ప్రభు? మంచి భూమి ఇచ్చాడు, మంచి నేల ఇచ్చాడు, మంచి వర్షం ఇచ్చాడు, అలాగే ఏమి ఇచ్చాడు? మన సారవంతమైన ఎరువులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అవన్నీ ఉంటేనే చెట్టు ఫలిస్తుంది కదా మనకి. మన ఎలా ఈరోజు ఎలా ఉన్నా అంటే సజీవంగా ఉన్నామంటే దేవుడు మనకు మంచి గాలి ఇచ్చాడు, మంచి ఇల్లు ఇచ్చాడు, మంచి వాతావరణం ఇచ్చాడు, ఇంకేమి ఇచ్చాడు మనకి? మంచి కారు, అన్ని సమస్యలు ఇచ్చారు కదా. ఎందుకు అవన్నీ? నువ్వన్నీ బహుగా మనం ఫలించాలని. బహుగా ఫలించాలంటే నువ్వు ఆత్మను ముందు బహుగా ఫలించు నేర్చుకో. ఆత్మ నువ్వు వదిలేవా నువ్వు లోకం అన్నీ కూడా నువ్వు జయించేస్తావు. కాబట్టి దేని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం ఇది బహుగా ఫలించే సంవత్సరం కాబట్టి మీరు అందరూ మీరు ఆత్మను మీరు వర్ధిల్లండి, ఆత్మను వర్ధిల్లండి, ఆత్మ వర్ధిల్లండి. మీరు రోజు మీ భక్తి అందుకుని ప్రభువుని వెతకండి, ఆయన మీద ఆధారపడండి. ప్రేమ, శాంతి, సమ సమాధానము, దీర్ఘశాంతి కలిగి ఉండండి. భార్య భర్త మధ్య ప్రేమ కలిగి ఉండండి. తర్వాత మీలో కోపం తీసివేయండి. అప్పుడు తీసివేసినకుంటే మీరు ఆత్మలో వర్ధిల్లుతారు. ఆత్మలో వర్ధిల్లినప్పుడు దేవుడి చేత మన నాటమైన మన కొమ్మలం కాబట్టి మన కొమ్మలు ఎప్పుడు కూడా ప్రభు దానికి ఎప్పుడు నీరు పోస్తే కూడా కాపాడుతూ ఉంటాడు, ఆ కొమ్మలు దీవిస్తూ ఉంటాడు. ఆదాము అవ్వలు తెలుసు కదా, ఆదామవ్వలు పుట్టినప్పుడు కూడా ఆదాము అవ్వలు దేవుడు ఏం చేసినప్పుడు మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, దీవించాడు. కాబట్టి మనం కూడా ప్రభు ఏసే మనం ఏసే దేవుని ఏసే చేత మన నాటమైన కొమ్మలం కాబట్టి మనం ఎప్పుడు కూడా మన ప్రభు మనం ఆత్మను వర్ధిల్లినప్పుడు ప్రభు కూడా మన ఈ యొక్క లోక సంబంధంగా మనం ఎప్పుడు వర్ధిల్ల వారంగా ప్రభు ఇస్తాడు. మీరు భయించి మీరు ఫలించి అభివృద్ధి చెంది బహుగా ఫలించి వాళ్ళని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈ వాగ్దానం మీ అందరి జీవితం నెరవేర్చాలని నేను ప్రభుపేట మనం మీ అందరూ కూడా ఈ వాగ్దానం మీరు క్లెయిమ్ చేయండి. ప్రభు చేత మీరు ఈ వాగ్దానం పట్టుకొని ధ్యానం చేయండి. ప్రభా మమ్మల్ని బహుగా ఫలించే వారిగా చేయమని మీరు రోజు ప్రార్థన చేయండి. మీరు be be worship more in the presence of God. దేవుని ఎక్కువ మీరు ఆరాధన కలపండి, స్తుతించి కనపరచండి. దేవుడు మీ మీ యొక్క వరిసన్ని పోతే మీరు బహుగా ఫలించే వాళ్ళుగా మన ప్రభు మీరు చేయాలని నేను ప్రభుపేట మనం చేస్తాను. దేవుడు ఈ వాగ్దానం అందరూ నెరవేర్చమని, దేవుడు మీ వాగ్దానం అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. గాడ్ బ్లెస్ చేయాలి. సో పిదైన బిడ్డారా, చిన్న ప్రార్థన చేస్తాను, ముగించేద్దాం. జయం బలదా మీకే వందనాలు తండ్రి, అయ్యా గొప్పగల తండ్రి, మీకే వేల స్థుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు నాయన అయ్యా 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 కొమ్మల గురించి అయ్యా బహుగా ఫలించి కొమ్మల గురించి బాబా మీతో మాట్లాడుతండి. అయ్యా మీరు మాట్లాడేందుకు మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నాను ఏసయ్యా. అయ్యా నాయన అయ్యా కొమ్మలుగా అయ్యా మమ్మల్ని లోకల్ మనం సృష్టించావయ్యా నాయన. అయ్యా జీవం గల దేవా అయ్యా మీరు నాయన మంచి కొమ్మలుగా మనం సృష్టించిన ఆయన, మంచి కొమ్మలుగా నాటావయ్యా బాబు నాయన. అయ్యా కొమ్మలుగా నాటమైన మాయమ నాయన బాబు నాయన, మేము నాయన ఎప్పుడు మేము ఫలించే అనుభవాలు బాబా మనం ఇస్తున్నా తండ్రి బాబా. ముందు నాయన మేము నాయన ఆత్మీయ ఎదిగినైనా తర్వాత నేను లోకంలో మాకు ఏది కావాలో బాబా అన్నింటిలో కూడా మాకు నేను బహుగా ఫలించేవారు, బహుగా ఫలించే విధంగా బాబా మమ్మల్ని బాబా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఆన్లైన్ బిడ్డలు ఎంతమంది బిడ్డలు అయితే బాబు నాయన దేని వాకు వింటున్నారు బాబు నాయన, దేని వాకు వింటున్నారు బిడ్డలందరూ బాబు నాయన, మీరే బాబా బిడ్డలందరూ బాబా అయ్యా వాళ్ళకి లేమి అవసరం లోటు కొరతను మీరే తీర్చి బాబు నాయన. బిడ్డలందరూ బాబు నాయన సంతృప్తి బిడ్డలందరూ బాబు నాయన అయ్యా గొప్ప దేవుని పొందుకొని సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బిడ్డలు బాబు నాయన వారి చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేసి వారి మార్గాన్ని గొప్ప బిడ్డలను గొప్ప దేవుని పొందుకొని బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమ సంతోషం సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు గారి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రార్థన. ఆమేన్. God bless you. Will meet tomorrow morning in the same time. కొంచెం ఆలస్యమైన కొంచెం క్షమించండి, ఎట్ ప్లేస్లు కాబట్టి దేవుని వాగ్దానం కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఓపిక పట్టండి, వినండి, గొప్ప దేవుని పొందుకోండి. So I wish this this year will be a year of ఫలించే సంవత్సరం ఇది. ఈ సంవత్సరం కాబట్టి మీ అందరూ ఫలించే విధంగా ఉండాలని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless. Tomorrow morning will meet the same time. God bless.